హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిదవ తారీఖున గరుడ పంచమి ఏర్పడింది. అసలు ఈ గరుడ పంచమి కథ ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గరుడ పంచమి మహావిష్ణువు వాహనం లేదా వాహనమైన గరుడని జరుపుకోవటానికి ఇది ఒక పవిత్రమైన రోజు. గరుడిని పెరియ తిరువడి, పక్షిరాజ, వైనతేయ, వినతసుత, విష్ణువాహన, నాగాంతక, సుపర్ణ, గరుడత్మత, కశ్యపేయ అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రావణ మాసంలో జూలై ఆగస్ట్ వృద్ధి చెందుతున్న చంద్రదశ శుక్లపక్షం ఐదవ రోజున జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో చాలా ప్రాంతాలలో ఈ రోజును నాగచతుర్థిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున గరుడిని నాగుపాములతో పాటు పూజిస్తారు కాబట్టి దీనిని గరుడ పంచమి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం కశ్యప మహర్షికి కద్రు, వినీత అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. కద్రుడు వేయి పాములకు జన్మనిస్తే వినీత ఒక్క గరుడునికి జన్మనిచ్చింది. గరుడు తెల్లటి ముఖంతో, డేగముక్కుతో, బంగారు శరీరంతో, బలమైన వ్యక్తిత్వం, భారీ ఎరుపు రెక్కలు మరియు తలపై కిరీటం ధరించి ఉన్న వ్యక్తిగా వర్ణించబడిందట. ఒకసారి కద్రుడు మరియు వినీత ఇద్దరూ సముద్రమఠనం సమయంలో పొందిన ఏడు తలలతో ఎగిరే గుర్రం ఉచ్చైశ్రవత్ తోక రంగుపై పందెం కాస్తారట. వెయ్యి పాములకు తల్లి అయిన కద్రుడు నలుపు రంగు అని చెప్పగా, గరుడు తల్లి వినీత తెలుపు రంగు అని పేర్కొంటుంది. పందెం యొక్క వాటా పందెంలో ఎవరు ఫలితమైతే మరొకరికి సేవ చేయాలి. కద్రుడు వినీతను తన కుమారుల తన కుమారులైన నాగులను ఉచ్చైశ్రవుల తోకకు వేలాడదీయమని చెప్పి మోసం చేసిందట. ఆ విధంగా గుర్రం యొక్క తెలుపు కథ నల్లగా మారింది. ఇప్పుడు వినీత మరియు గరుడగద్రుని మరియు ఆమె కుమారులకు సేవ చేయవలసి వచ్చింది. వారి పట్ల అనుచితంగా ప్రవర్తించారు. అభ్యర్థన మేరకు తరువాత నాలుగు దేవతల రాజు ఇంద్ర అధీనంలో ఉన్న అమృతం అంబ్రోసియా పొందినట్లయితే గరుడ మరియు అతని తల్లిని విడిపించేందుకు అంగీకరించారట. గరుడు ఇంద్రుని నుండి అమృతం అంబ్రోసియా కుండను దొంగలించాడు మరియు అతనిని అతని తల్లిని వారి నియంత్రణ నుండి విడిపించాడు. అప్ప అయినప్పటికీ వారి మోసం మరియు నీచమైన ప్రవర్తనలు గరుడను పాముల పట్ల ప్రతీకారం తీర్చుకునేలా చేశాయట.
ఇదంతా గమనించిన విష్ణువు తన తల్లిని రక్షించడానికి ఇంద్రుడి నుండి ఉసిరికాయను దొంగిలించడంతో గరుడుని చూసి ముగ్ధుడయ్యాడు. మరియు అతను తన తన కోసం ఒక చుక్క కూడా తీసుకోలేదు కాబట్టి గరుడిని వరం అడగమని అడిగాడట. గరుడు వెంటనే తనకు విష్ణువు కంటే ఉన్నతమైన స్థానం కావాలని చెప్పి అతన్ని వాహనం అయ్యాడు. గరుడ మరియు అతని తల్లి వినీత మధ్య ఎప్పటికీ అంతులేని బంధాన్ని చూపించడానికి గరుడ పంచమిని జరుపుకుంటారట. ఈ రోజును తల్లులు మరియు కొడుకులు తమ మధ్య ప్రేమ మరియు ఆప్యాయతను పెంచడానికి పాటిస్తారు. తల్లులు మంచి ఆరోగ్యం మరియు పిల్లల భవిష్యత్తు కోసం గరుడ దేవుడిని పూజిస్తారు. గ్రంథాల ప్రకారం గరుడుని దయతో ఆశీర్వాదం పొందిన వ్యక్తి విజయం సాధిస్తాడని, అతడు బలవంతుడు. గరుడు విష్ణువుతో చాలా సన్నిహితంగా ఉన్నాడు మరియు విష్ణువు భక్తులందరూ కూడా పూజిస్తారు. భక్తులకు అష్టవిధ సిద్ధులను అనుగ్రహించగలడు. అనిమ శరీర పరిమాణాన్ని తగ్గించడం, మహిమ శరీర పరిణాన పరిమాణాన్ని పెంచడం, లగిమ ఈక వలె చాలా తేలికగా మారగల సామర్థ్యం, గరిమ భారీగా పెరిగే సామర్థ్యం, ఈశిత్వం దైవిక శక్తులను కలిగి ఉండటం, వాసిత్వం ఇతరులను ఆకర్షించే మరియు నియంత్రించే శక్తి, ప్రాప్తి ఏదైనా భద్రపరచగల సామర్థ్యం, ప్రాక ప్రాకామ్య అదృశ్యంగా మారగల సామర్థ్యం. అతను విష్ణువు యొక్క ఆరు మంగళకరమైన లక్షణాలను కూడా కలిగి ఉన్నాడు. అవి జ్ఞాన, బాల, ఐశ్వర్య, శక్తి, తేజస్ మరియు వాత్సల్య. గరుడు యొక్క శక్తివంతమైన మంత్రం గరుడ గాయత్రి, గరుడ వశీకరణం, గరుడ దండకం మరియు గరుడ వ గరుడ కవచం వంటి గరుడిని ప్రస ప్రసన్నం చేసుకోవటానికి అనేక మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాలను రోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే గరుడిని అనుగ్రహం లభిస్తుంది. గం గణపతియేన నమః, ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం హం హనుమతే శ్రీరామదూతాయ నమః, ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్మో గరుడ ప్రయ ప్రచోదయాత్. ఈ గరుడ మంత్రాలన్నీ కూడా ఈ కలియుగంలో చాలా శక్తివంతమైన మంత్రాలు. శుక్లపక్షం గరుడ పంచమి రోజున ప్రారంభిస్తే చాలా శుభప్రదమని చెబుతున్నారు. పంచమి తిథి ఐదవ క్షీణచంద్రుడు రోజు నుండి నూట ఎనిమిది రోజుల పాటు ఎవరైనా వెయ్యిన్ని ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే ఆ వ్యక్తి సిద్ధి పొందగలడని మరియు పన్నెండు తరాల వారికి సిద్ధి కలుగుతుంది అని నమ్ముతారు. అన్ని రకాల సర్పదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, రాహుదోషం మరియు కేతుదోషాల నుండి కూడా విముక్తి పొందడం మరియు మంచి ఆరోగ్యం, సంపద సం సంపద సంతోషకరమైన వైవాహిక జీవితం మరియు మంచి పిల్లలను ప్రసాదిస్తారని నమ్మకం. తెలుసుకున్నాం కదండి గరుడ పంచమి కథ ప్రాముఖ్యత కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.